ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గానికి చెందిన జనసేన నేత బల్లె మురళి రెండు రోజుల నుంచి సోషల్ మీడియాలోనూ ఆయన వీడియోలు వైరల్గా అవుతూ ఉన్నాయి. అండ్ పత్రికల్లో, టీవీ ఛానల్లో కూడా ఆయన వీడియోలు బాగా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఆ వీడియోలో ఉన్న కంటెంట్ కూడా, ఆయన లేవనెత్తిన అంశాలు కూడా. వాస్తవానికి ఈయన అబ్జెక్ట్ చేస్తూ ఉన్నది, మెడికల్ కాలేజీలు కట్టడానికి మాత్రం డబ్బులు ఉండవంటారు, కానీ ఎన్టీఆర్ విగ్రహం కట్టడానికి మాత్రం వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతారా? ఇదెక్కడ విడ్డూరం? అమరావతి సెల్ఫ్ ఫండ్ ప్రాజెక్ట్ అంటారు, Telugu Desam party self fund party అంటారు, మరి ఎన్టీఆర్ విగ్రహం కూడా సెల్ఫ్ ఫండ్తోనే కట్టండి, అమెరికా, యూకే, ఆస్ట్రేలియా అన్నీ మా చేతిలోనే ఉన్నాయంటారు కదా, మరి కట్టండి ఇక్కడ సెల్ఫ్ తోటే, రాష్ట్ర డబ్బులతోటి కట్టడం ఏంటి అని చెప్పి క్వశ్చన్ చేసుకుంటూ యాక్చువల్గా ఫస్ట్ ఒక వీడియో రిలీజ్ చేసినట్టున్నారు. దాని మీద ఆయన ఫుల్ అందరూ తిడుతూ, తెలుగుదేశం పార్టీ వాళ్ళు తిడుతూ ఆయనకు కామెంట్లో లేకుంటే మెసేజ్లో పెడుతూ ఉన్నారట. ఆయన మళ్ళీ అంతకు మించిన డబల్ ఫైర్తో రెండో వీడియో రిలీజ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారికి భయపడి స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ కూడా చేయలేకపోయి పారిపోతే మీరు జనసేన పార్టీ అండగా నిలబడింది. జనసేన అనే పార్టీ లేకపోతే జగన్ మిమ్మల్ని ఒక ఆట ఆడుకుంటాడు అని చెబుతూ ప్రతి విషయంలోనూ చంద్రబాబు నాయుడు గారికి భజన చేయడం కూడా జనసేన అధ్యక్షుడికి మంచిది కాదు. మేమందరం మీకోసం డబ్బులు ఖర్చు పెట్టి పనిచేసాం. కాపు యువత కూడా వాళ్ళకు వాళ్ళు సొంతంగా ఎవరి స్థాయిలో వాళ్ళు లక్ష రెండు లక్షలు ఖర్చు పెట్టుకొని తిరిగారు. ఇప్పుడు కాపు కార్పొరేషన్ ద్వారా వాళ్ళకు రుణాలు ఇచ్చేవాళ్ళు ఇప్పుడు రుణాలు ఇవ్వకుండా పోయాయి, రుణాలు ఇస్తామన్నారు, ఏమైంది ఇవ్వండి, దానికి నిధులే లేకుండా చేశారు చంద్రబాబు నాయుడు గారు. కాపులను నిర్వీర్యం చేయాలని, జనసేన నిర్వీర్యం చేయాలని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉంటే మా అధ్యక్షుడేమో పొగడడం అసలు బాగోలేదు అని చెప్పి ఆయన వరుస పెట్టి ఆయన లేవనెత్తిన అంశాలు కీలకమైన అంశాలు. ఇంకో కీలకమైన మాట కూడా అన్నారు, అమరావతి ఏంది, ఆ మునిగిపోయే దగ్గర కట్టిండ్రు, ఆ భూమి మంచిది కదా, మునిగిపోయేది అక్కడ కట్టారు, దానివల్ల ఏం ప్రయోజనం లేదు, ఒక ప్రాజెక్టు కూడా అక్కడికైతే రాదు అన్న కమెంట్ కూడా ఆయన వీడియోలో ఆయన చేశారు. విశాఖపట్నం గ్రోతించను, రాష్ట్రం రోడ్లంతా కనుక గుంతలమయం అయిపోతూ ఉంది, ఇప్పటికైనా ప్రభుత్వం మారాలి, ఏది ప్రియారిటీ ఏది ప్రియారిటీ కాదు అని, లేకపోతే జనసేన పార్టీ అయితే ఈ విధంగానే స్పందిస్తూ ఉంటుంది, నాలాంటి వాళ్ళని చాలా వాళ్ళం బాధ చాలామంది బాధపడుతూ ఉన్నాము అంటూ ఆయన మాట్లాడిన మాటలు. నిజం చెప్పాలి అంటే ఆయన లేవనెత్తిన అంశాలన్నీ కూడా చాలా వరకు చాలా కీలకమైన అంశాలే, అంటే చర్చించాల్సిన అంశాలే కూడా.
బట్ నాకు ఒకటి అనిపించింది, ఆయన వీడియోలు రిలీజ్ అయ్యి రెండు రోజులు అయింది, బాగా చర్చ జరగబట్టి ఆయన వీడియోలు చుట్టూ ఇంకా సస్పెండ్ చేయలేదు జనసేన పార్టీ ఆయన్ను అని. ఎందుకంటే ఏదైనా కీలకమైన అంశాలు ఎవరైనా లేవనెత్తినా, కీలకమైన అంశాలు లేవనెత్తడం కాదు, తెలుగుదేశం పార్టీని ఎవరైనా బహిరంగంగా క్వశ్చన్ చేస్తే తట్టుకునే పరిస్థితి జనసేన పార్టీ అధ్యక్షుడికి ఉండదు. తెలుగుదేశం పార్టీ వాళ్ళన్నా రిసీవ్ చేసుకోగలుగుతారేమో కానీ తెలుగుదేశం పార్టీని విమర్శిస్తే ఈ జనసేన అధ్యక్షుడు తట్టుకోలేడు బాబు. అందుకని చెప్పి ఇంకా ఆయన సస్పెండ్ చేయాలి, ఇంకా పార్టీలోనే ఉంచారా అని చా చాలామంది సోషల్ మీడియాలో కూడా ఈయన వీడియో షేర్ చేస్తూ కమెంట్ చేస్తూ ఉన్నారు. బహుశా ఈరోజు రేపు సస్పెండ్ చేయొచ్చు, లేదంటే ఇంకో వీడియో రిలీజ్ చేయకు అని చెప్పి ఆయన ఇంకేమైనా వార్నింగ్ ఇచ్చి ఉండొచ్చు, కాదు కూడదని చెప్పి ఆయన ఇంకేమైనా వీడియో రిలీజ్ చేస్తే కూడా ఆయన పార్టీ నుంచి బయటకు పంపించేసే పరిస్థితి ఏమైనా ఉంటుందేమో తెలియదు.